రానున్న సాధారణ ఎన్నికలు పదమూడు మే రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా ప్రజలు ప్రశాంత వాతావరణంలో ఎటువంటి ఒత్తిళ్లకు లొంగకుండా స్వేచ్ఛగా తమ యొక్క ఓటు హక్కును ప్రజాస్వామ్యబద్ధంగా వినియోగించుకోవాలని north zone D S P G Bhanodaya అన్నారు. ఈ క్రమంలో ప్రజలకు పోలీసుల నుండి అన్ని విధములుగా సహాయ సహకారాలు ఉంటాయని గోకవరం సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు తెలిపారు. అదేవిధంగా గోకవరం ప్రజలకు తెలియజేయనది ఏమనగా, మీ గ్రామాలలో పరిసర ప్రాంతములలో ఎక్కడైనా అసాంఘిక కార్యక్రమాలు, సారా తయారు చేయుట, అమ్మడం, పేకాట, కోడి పందాలు, గుండాట మొదలగునవి జరిగిన ఎడల మాకు తెలియపరచవలనని చెప్పిన వారి వివరములు గోప్యంగా ఉంచబడతాయని చెప్పారు. అదేవిధంగా ఈ మధ్య కాలంలో గోకవరం మండలం నందు వివిధ గ్రామాలలో రైడ్లు నిర్వహించి ఈ క్రింది విధంగా కేసులు నమోదు చేశామని గోకవరం సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు తెలిపారు.
ఏ డిసైడ్ చేసినా సరే దానికి కావాల్సిన ఫెసిలిటేషన్ చేసేది రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళతో పాటు లా ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ అయిన పోలీస్ కూడా. అలానే దీనికి కావాల్సిన వైడ్ పబ్లిసిటీని మీరు అందరూ కూడా ఇస్తారని ఇక్కడికి మిమ్మల్ని అందరినీ కూడా తీసుకొని రావడం జరిగింది. ఈ ఎలక్షన్ కోడ్ మొదలైనప్పటి నుంచి కూడా పోలీసు వారు కానీ రెవెన్యూ వారు కానీ ఎన్నో సన్నద్ధాలు చేస్తున్నారు. అంటే ట్రబుల్ మాంగర్స్ని కానీ, ఎవరైతే ట్రబుల్ క్రియేట్ చేస్తారో వాళ్ళని, అలానే కేసెస్ ఉన్న వాళ్ళని బైండ్ ఓవర్ చేపించడం, అలానే ఇల్లీగల్గా లిక్కర్ అమ్ముతున్న వాళ్ళని కానీ, డ్యూటీ డ్యూటీ ఇంకా లైసెన్స్ కట్టకుండా లిక్కర్ అమ్ముతున్న వాళ్ళని కానీ వీళ్ళందరినీ కూడా యాక్షన్ తీసుకోవడం, అలానే ఎలక్షన్ టైంలో హ్యూజ్ అమౌంట్ ఆఫ్ మనీని ఇంకా వాల్యుబుల్స్ని రవాణా చేస్తున్న వాళ్ళని పర్మిషన్ లేకుండా వీళ్ళందరినీ కూడా సీజర్ చేయడం, ఇంకా ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఇంకా స్ట్రైకింగ్ ఫోర్స్ని అక్కడక్కడ పెట్టడం, అలానే ఎస్ఎస్టీస్ని ఇంకా ఎంసీసీ టీమ్స్ని కూడా నియమించడం జరిగిందండి. అలానే మీరు చూస్తున్నట్టయితే మన ఎంటైర్ ఈస్ట్ గోదావరిలో ఎన్నో చెక్ పోస్టులు పెట్టి ఎస్ఎస్టీ వాళ్ళు కంటిన్యూస్గా వెహికల్స్ని ముమ్మరంగా సర్చ్ చేస్తున్నారు సీజర్స్ కోసం. అలానే సిఐఎస్ఎఫ్ వాళ్ళతో ఫ్లాగ్ మార్చెస్ కండక్ట్ చేయడం జరిగింది. క్రిటికల్ విలేజెస్లో మాత్రమే కాకుండా అన్ని విలేజెస్.